అందరికి నమస్కారం అండి ముందుగా ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం అండి ఇంతమంది చూస్తారు చూడడం ఇక్కడ నిజంగా పెద్దిరామారావు గారు మనసుతో రాశానండి ఆయన ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వలేదు బుక్ లో ఒక మనిషి ఆలోచన విధానాన్ని నాయకత్వ లక్షణాన్ని ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేశారు నిజంగా చాలా అద్భుతంగా రాశారు సార్ మీద థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద బుక్ అంటారు కదా పిక్చర్ స్పీచ్ మోర్ దెన్ థౌసండ్ వర్డ్స్ అని నిజంగా ఆ ఫోటో ఉంది చూసారా కింద ఒక గ్రామీణ నేపథ్యం గల ఆంధ్రప్రదేశ్ ని మెల్లగా సర్వీస్ ఓరియంటెడ్ గా ఆయన తీసుకెళ్తూ ఇక్కడ నుంచి అమెరికా తీసుకెళ్లి అది ఆయన లైఫ్ వర్క్ అండి నిజంగా ఈ ప్రపంచాన్ని ఏమైనా మార్చాయి అంటే కళలే మార్చాయి కొంతమంది ఈ ప్రపంచంలో ఉన్న కొంతమంది కళ్ళ కన్న కళలే ఈ ప్రపంచాన్ని మార్చాయి నిజంగా నాయకుడు ఎవరంటే అట్లాంటి గొప్ప కళలు ఉన్న వాళ్ళే నాయకులు అండ్ అట్లాంటి కళలు ఉన్నాయి మీరు గ్రామీణ నేపథ్యంలో తీసుకుంటే మహిళల్ని తీసుకోండి అండి ద్వాకరాన్ని తీసుకొచ్చినా కానీ సరే ఇంటికే పరిమితమైన మహిళల్ని చిన్న పొదుపు సంఘాలండి మీకు తెలుసుంటే అప్పుడు నెలకు ఐదు రూపాయలు సేవ్ చేసుకునే వాళ్ళు వాళ్ళు కలిసి పోగు చేసుకుని ఒక టీం తీసుకుని వాళ్ళు చిన్న గ్రూప్ ప్లాన్ చేసుకొని వాళ్ళకి మ్యాచింగ్ లోన్స్ బ్యాంక్ నుంచి ఇస్తూ అట్లా అట్లా గ్రాస్ రూట్స్ దగ్గర నుంచి ఒక పక్కనే బిల్ గేట్స్ గారితో బిల్ క్లింటన్ గారితో వాళ్ళతోటి వర్క్ చేశారు అనమాట సో నిజంగా మనం అందరం కూడా లోతుగా ఆలోచించాల్సిన మనిషి అండి చంద్రబాబు నాయుడు గారు అట్ ద సేమ్ టైం లీడర్షిప్ అండి లీడర్ ఈ సమ్మర్ బుక్ క్రియేట్స్ లీడర్స్ అండ్ నాట్ ఫాలోవర్స్ అండ్ మీరు చూడండి ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట సీతక్క అనే ఎగ్జాంపుల్ తీసుకుంటే నక్సలేట్ గా పట్టుకున్న ఆవిడ్ని నీకు సప సమాజం మీద తపన ఉంటే కనుక రా సమాజంలో వర్క్ చేదు గాను అని చెప్పి ఇవాళ రోజున కేబినెట్ మినిస్టర్ అండి నిజంగా ఎవరికైతే ఆ ఉందో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి జిఎంసి బాలయోజి ఓవి గారు స్పీకర్ గా చేశారండి ఎవరిని అడిగినా కానీ సరే మన దేశానికి చాలా ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ ఇచ్చిన ప్రెసిడెంట్ ఎవరంటే అబ్దుల్ కలాం గారు అంటారండి ఆయన ఎక్కడున్నారో అట్లాంటి దాన్ని తీసుకొచ్చి మనకి ఇంత ఇన్స్పిరేషన్ ఇచ్చారు నిజంగా ఒకసారి ఆలోచించండి మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒక గొప్ప కళ కనే దమ్ము దమ్ము ఉంటుంది ఎవరికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చినప్పుడు రాజధాని లేదు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు పెట్టుబడి లేవు విద్యా సంస్థలు లేవు అట్లాంటప్పుడు అమ్మో ఉన్నదాన్ని ఎట్లా పెట్టుకోవాలి ఉద్యోగస్తులకి జీతాలు ఎట్లా ఇవ్వాలి అని ఆలోచించే పరిస్థితి అది దాంట్లో కూడా ఆయన ప్రపంచంలో నేను అగ్రగామిగా ఎట్లా ఉండాలి అని ఆలోచించిన వ్యక్తి దానికి దమ్ము ఉండాలండి నిజంగా అట్లాంటి కళలే ప్రపంచాన్ని మారుస్తాయి అలాంటి కళలే ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్కి కావాలి అండ్ ఇంకొకటి ఒక పెద్ద గీత పక్కన మనకి దమ్ము ఉంటే అందుకంటే ఎక్కువ గొప్ప వర్క్ వర్క్ చేసి ఇంకో పెద్ద గీత తయారవ్వాలి కానీ ఆ గీతని చెరిపేద్దాం అనుకోవడం చాతగాని తనవండి దాన్ని సొసైటీ అసలు యాక్సెప్ట్ చేయకూడదు అండ్ ఆయన తీసుకుంటే బ్యూటిఫుల్లీ యూ టైటిల్ ద బుక్ సార్ డీకోడింగ్ ద లీడర్ టెక్నాలజీ అండి ఆయన పుట్టింది ఎప్పుడు అప్పుడు గూగుల్ లేవు ఏమి లేవు స్విగ్గీ గానీ జొమాటో కానీ ఊబర్ కానీ ఇవన్నీ ఏమీ లేవు కానీ ఇప్పుడు యంగ్స్టర్స్ ట్వంటీస్ లో ఎట్లా ఆలోచిస్తున్నారో అంతకంటే వేగంగా ఆలోచించే ఆలోచన అయింది నేను మైక్రోసాఫ్ట్ కంపెనీలో అక్కడ డెవలపర్స్ తో ఒక రోజు కూర్చున్నాను అని ఒక యాప్ ఉంటుంది ఆ యాప్ చంద్రబాబు నాయుడు గారు కూడా బాగా వాడారు గవర్నమెంట్ లో వాళ్ళతో కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళు ఏమన్నారంటే బికాస్ అవర్ చీఫ్ ఇన్నోవేషన్ ఆఫీసర్ ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయనతో కలిసినప్పుడల్లా మా యాప్ డెవలప్ అవ్వాలో తెలుస్తుంది అని అన్నారు అనమాట సో మనందరం కూడా లోతుగా తెలుసుకోవాలండి అండ్ ఈ బుక్ ప్రతి ఇంట్లో ఉండాలండి నిజంగా సార్ ఈ బుక్స్ మీరు చాలా పబ్లిష్ చేయాలి దిస్ బుక్ ఈస్ ఏ పొలిటికల్ అండి నాకు ఏ పొలిటికల్ పార్టీతో సంబంధం లేదు నేను కూడా ఒక పల్లెటూరులో పుట్టిన వాడిని ఇప్పుడు రెండు స్టార్ట్అప్ కంపెనీస్ తోటి వర్క్ చేస్తున్నాను బట్ కలాం గారికి నేను ఒక మాట ఇచ్చాను నేను బిడ్స్ పిల్లల చదువుకున్నాను ఆయన కాలేజ్కి వచ్చినప్పుడు ఆ విజన్ ట్వంటీ ట్వంటీ కోసం నా సెకండ్ టైం కేటాయిస్తాను అట్లాంటిది ఒక పొలిటీషియన్ డెఫినెట్ గా ఆయన బట్ మోర్ దెన్ ఎ పొలిటీషియన్ లీడర్ అండ్ వాట్ ఆంధ్రప్రదేశ్ రైట్ నో అ లీడర్ అండి థ్యాంక్ యూ సో మచ్ సార్ అట్ ద సేమ్ టైం థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ ఎన్ ఆపర్చునిటీ ఫర్ యంగ్స్టర్ ఇన్ నో వేస్ లైక్ మీ సార్ అడ్రస్ ద ఆడియన్స్ అండ్ ప్రతి ఒక్కళ్ళు చదవాలండి ఈ పుస్తకం మీరు నిజంగా ఈ యొక్క మాట మాత్రం అందరు తీసుకెళ్లాలండి కళలే ప్రపంచాన్ని మార్చాయి గొప్ప కళలే ఆంధ్రప్రదేశ్ని కూడా మారుస్తాయి అండ్ ఇక్కడ ఒక మీరు ఇక్కడ వీల్ చైర్ లో ఒక ఆయన ఉన్నారు చంద్రకాంత్ సాగర్ గారు ఆయనకి ఇన్స్పిరేషన్ చంద్ర చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన తెలంగాణలో బెస్ట్ ఇండస్ట్రియలిస్ట్ అవార్డు తీసుకున్నారండి ఆ వీల్ చైర్ కుర్చీలో ఉన్నారు కదా ఆయన ఏంటంటే నేను ఒక జాబ్ సీకర్ కాదు జాబ్ గివర్ కావాలి అని ఆ స్ఫూర్తి తీసుకొని నేను ఒక ఆంటర్ప్రనర్ అవ్వాలి అని చెప్పి ఆయన సొంత కంపెనీ పెట్టుకొని తోటి వికలాంగులకి ఆయన ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారండి నిజంగా ఇలాంటి ఇన్స్పిరేషన్ కావాలి ఆంధ్రప్రదేశ్ కి కావాల్సింది ఇప్పుడు ఇన్స్పిరేషన్ కావాలి ఆస్పిరేషన్ ఆంధ్రప్రదేశ్ కావాలి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఆపర్చునిటీ సార్ థ్యాంక్ యూ సార్